Yellow colour రాసింది.
సోదరిమణి పురంధేశ్వరి గారి చొరవతో డిఆర్ఎం గారు, వైష్ణవ్ గారు, అరుణ్ గారు, వరుణ్ గారు, విఠల్ గారు వాళ్ళంతా అధికారులంతా వచ్చారు. సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఒకటి, ఈస్ట్ రైల్వే స్టేషన్ని ఇంప్రూవ్ చేయటం. ఎందుకంటే వెస్ట్ సైడ్ అంతా కూడా ట్రాఫిక్ కంజెషన్ వస్తూ ఉంది, రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది. మెయిన్ రోడ్లో అప్పుడప్పుడు వర్షాలు కురిసినప్పుడు అండర్ బ్రిడ్జ్ దగ్గర వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. దానికోసం కార్పొరేషన్ ఒక చర్యలు తీసుకుంటుంది. ఎటు తిరిగి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం ద ధవళేశ్వరం వరకు. అలాగే రోడ్డు వైడనింగ్ కూడా రైల్వే వారు అంగీకరించారు. రోడ్డు కొంత సైట్ వేరే సైట్ ఇచ్చేలాగా దాన్ని కూడా వాళ్ళు సుముఖంగా వ్యక్తపరిచారు. రోడ్డు వైడనింగ్ చేయాలి. East west railway station road widen అవుతుంది. ఇప్పుడు ప్రయారిటీ అంతా ఈస్ట్ రైల్వే స్టేషన్, ఎందుకంటే ఊరంతా అటు వెళ్ళిపోతుంది. మనం హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసాం, అలాగే హుకుంపేట రోడ్డు వైడెన్ చేసాం, ఇంకా వైడెన్ చేయొచ్చు. వాళ్ళు ఏదైతే ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు కూడా ఎయిటీ ఫీట్కి వైడెన్ చేయబోతున్నాం త్వరలోనే. ఇరవై ఏడులో వచ్చే పుష్కరాల నాటికి ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయాలని నిర్దేశిత లక్ష్యంలో మనం ముందుకు సాగుతున్నాం. అటు కార్పొరేషన్, ఇటు రైల్వే అధికారులు కంబైన్డ్గా వెళ్ళాలి. వాళ్ళ ప్రధానమైనది పుష్కర్ ఘాట్ దగ్గర స్థల వివాదాలు కూడా వచ్చాయి గతంలో, వాటిని కూడా పరిష్కారం. ఎందుకంటే అదనపు అది ఒక పుణ్యక్షేత్రంగా వచ్చింది కనుక దాని జోలికి కూడా రాకుండా ఉండేలాగా అక్కడ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చేలా కూడా ఒక లైన్ తీసుకున్నాం. ఇవాళ ప్రధానమైనది ఈస్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఇంప్రూవ్మెంట్. అక్కడ ఏదైతే రైల్వే స్కూల్ మూసేశారో రోడ్డు షిఫ్ట్ చేయాలి. దానికి పక్కన అపార్ట్మెంట్ దగ్గర కొంత సైట్ తీసుకొని రైల్వే సైట్లోంచి రోడ్డు మార్చేస్తే కొత్త బిల్డింగ్లు వస్తాయి. అలాగే ఒక సజెషన్ కూడా ఇచ్చారు, కొంత స్థలాన్ని ఇయర్మార్క్ చేస్తున్నాం, భవనాలు ఎవరైనా వచ్చి పీపీపీ పద్ధతుల్లో వస్తే అక్కడ బిల్డింగ్లు కట్టి స్టార్టప్ కంపెనీలకు కూడా అనుకూలంగా చేయాలి, IT లాంటి హబ్లాగా ఇవ్వాలి. మా దగ్గర చాలా హెవీ బ్యాండ్ విడ్త్ ఉంది, మేము వాడేది టూ పర్సెంట్ కూడా మేము వాడటం లేదు, బ్యాండ్ విడ్త్ ఉంది. సౌకర్యాలు కల్పిస్తే కొత్తగా వచ్చే యంగ్స్టర్స్ ఎక్కడికో వెళ్లకుండా ముఖ్యమంత్రి గారి ఏ ఉద్దేశాలు ఏదైతే ఉన్నాయో ఎక్కడికో బెంగళూరు, హైదరాబాద్ వెళ్లకుండా మన ప్రాంతంలోనే స్టార్టప్ కంపెనీలు ఉండేలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేద్దామన్న లక్ష్యంలో రైల్వే కూడా వైష్ణవ్ గారు కూడా దానికి సుముఖంగా కొంత ల్యాండ్ ఇయర్మార్క్ చేశారు. మంచి భవిష్యత్తు ఉంది. పుష్కరాల నాటి కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఫేస్ లిఫ్టే కాదు, సౌకర్యాలని మెరుగుపరాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు అడిగారు, ఆర్చ్ బ్రిడ్జి కూడా మరో రెండు లైన్లు రాబోతున్నాయి. మోడీ గారి సారథ్యంలో మరో రెండు లైన్లు కూడా వేయాలన్న ఆలోచనలో ఉన్నారు. రైల్వే లైన్లు కొత్తగా బైపాస్ అయిపోద్ది, రాజమండ్రికి బైపాస్ లాగా నిడదవోలు నుంచి దాదాపు కడియం అవతల దాకా జాయిన్ అయ్యేలాగా వస్తే రైల్వే ట్రాక్లో అటు వెళ్ళిపోతే ఇటు అవసరం ఉందా లేదా అని అంటారు. అలాగే అన్నపూర్ణంపేట రై అండర్ బ్రిడ్జి గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది అండర్ బ్రిడ్జి కనుక చేయడానికి, మెయింటైనబుల్లా కాదా దాన్ని కూడా ఆలోచన చేయమని చెప్పాం. ప్లాన్ చేస్తున్నారు కార్పొరేషన్ వారు, వారు కూడా డిస్కస్ చేసి అవసరమైతే రైల్వే ట్రాక్ తప్పించి కింద నుంచి అండర్ బ్రిడ్జ్ చేసుకుంటే, ఎందుకంటే ఫ్లైఓవర్కి అవకాశం లేదు, బెండ్స్ ఉన్నాయి కనుక ఎంత వీలైతే అంత చేయడానికి వారు కూడా సానుకూలంగా ఉన్నారు. దాని మీద ఒక ఎక్సర్సైజ్ చేసేదానికి వచ్చారు అధికారులంతా కూడా. చాలా పాజిటివ్గా డిఆర్ఎం గారు, రైల్వే అధికారులంతా కూడా కూలంకషంగా చర్చించాం. పురంధేశ్వరి గారు చొరవ తీసుకొని అందరం కలిపి మా రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. పార్లమెంట్ ఏరియాలో సమస్యలన్నీ కూడా వారి దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తున్నారు. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నీ సత్వరం కావాలని కోరుకుంటూ, వాళ్ళ ప్రజలు కూడా సహకారం కావాలి. ఏదైనా ఈ కార్యక్రమాలు నడిచేటప్పుడు కొంత ల్యాండ్ ఎక్విజిషన్లో కానీ కొంత భూమి సేకరణలో కానీ అవసరమైతే ప్రజల సహకారం కూడా మేము తీసుకొని ముందుకు సాగుతాం.
Sir, Havelock bridge.
Havelock bridge municipality తీసుకుంది, కార్పొరేషన్కి అప్పచెప్పాం, టూరిజం శాఖ అప్పచెప్పాం, పన్నెండు కోట్లు కట్టాం. హ్యావలాక్ బ్రిడ్జ్ రైల్వేస్కి పన్నెండు కోట్లు కట్టాం. అది మనకి హ్యాండ్ ఓవర్ అయింది బ్రిడ్జి. ప్లాన్లు అయినాయి. ఈ మధ్యనే పురంధేశ్వరి గారు, నేను, మన ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే అందరం కలిసి తిరిగాం. అలాగే దుర్గేష్ గారు టూరిజం మధ్య తిరిగాం. దాని మీద ప్లాన్లు అయినాయి రెడీగా. పుష్కరాల నాటికి హండ్రెడ్ పర్సెంట్ హ్యావలాక్ బ్రిడ్జి బ్రహ్మాండమైన టూరిజం సెంటర్గా లంకల్లోకి దిగేలాగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఉన్న లంకలు ఏదైతే ఉన్నాయో అక్కడ దాకా దిగి వేగాళ్ళకి వెళ్ళేలా కూడా కార్యక్రమం జరగబోతుంది.
అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని సమస్యలను కూడా డిఆర్ఎం గారి దృష్టికి, అదేవిధంగా ఇతర అధికారుల దృష్టికి పార్లమెంటు సభ్యులు నేను కలిసి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆనాడు మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా, నేను శాసనసభ్యుడిగా ఉండగా అనపర్తి నియోజకవర్గంలో ఏదైతే ఫైనాన్స్ వ్యాపారస్తులకు సంబంధించి కానీ ఇతర వ్యాపారులకు సంబంధించి కానీ అనేక ప్రాంతాలకు వెళుతున్న నేపథ్యంలో కొన్ని ఎక్స్ప్రెస్ లైన్స్ హాల్ట్లు కావాలని అడగడం, ఆ రోజు మురళీమోహన్ గారి చొరవతో శేషాద్రి ఎక్స్ప్రెస్, రత్నాచల్ ఎక్స్ప్రెస్ హాల్ట్లు తీసుకోవడం జరిగింది. ఆ రోజు జన్మభూమి కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అది చివరి వరకు ఫలించే పరిస్థితుల్లో మరి ప్రభుత్వం మారడం, ఈ ఐదు సంవత్సరాలు రీల్స్ ఎంపీ గారు ఇదిగో వస్తుంది జన్మభూమి హాల్ట్, అదిగో వస్తుందంటూ కాలం గడిపారు తప్పించి ఏ విధమైన ఫలితం లభించలేదు.
అదేవిధంగా మరి దాన్ని మొన్న ఎన్నికల సమయంలో కూడా అనపర్తి నియోజకవర్గంలో ఓటర్లు అందరూ మమ్మల్ని ఎంపీ గారిని నన్ను అడగడం జరిగింది. వారికి స్పష్టమైన హామీ ఇచ్చాం. దాన్ని ఇవాళ డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా అనపర్తి రైల్వే స్టేషన్కి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విశాఖపట్నం వెళ్ళడానికి ట్రైన్ ఫెసిలిటీ లేని పరిస్థితి ఉంది. ఎక్కువగా విశాఖపట్నం వెళ్ళే ప్రయాణికులకి తీవ్రమైన ఇబ్బందులు వస్తున్న పరిస్థితిని కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు దానికి కూడా సానుకూలంగా స్పందించి దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా అనపర్తిలో ఉన్న రెండు రైల్వే గేట్స్లో ఫోర్ వన్ త్రీ గేట్ని క్లోజ్ చేయడం జరిగింది. దాన్ని పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చుతో ఆర్అండ్బి రైల్వే కలిసి నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం, ఆ రోజు ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడం, శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తిగా శీతకన్ను వేయడంతో ఆ నిర్మాణం ముందుకు సాగల. మరలా ఇవాళ వారిని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్అండ్బి అధికారుల్ని, రైల్వే అధికారుల్ని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదనలు, ఎందుకంటే అప్పటికే ఇప్పటికే కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు పంపిస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి అనేక రకాలైన ముడి సరుకులు దిగుమతి కావడం, ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు రెండో ఫేజ్లో, అమృత్ పథకం రెండో ఫేజ్లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా నియోజకవర్గానికి ఎంపీ గారికి నాకు సంబంధం లేకపోయినా మండపేట నియోజకవర్గానికి సంబంధించి జోగేశ్వరరావు గారితో అనుమతి తీసుకుని కేశవరం దగ్గర ఆర్ఓబి నిర్మించాల్సిన ఆవశ్యకతని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు ఆల్రెడీ దానిపైన చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఎటొచ్చి అక్కడ ల్యాండ్ ఎక్విషన్ ప్రాబ్లం ఉందనేది ఎంపీ గారికి నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని జోగేశ్వరరావు గారు అదేవిధంగా హరీష్ మాధుర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ ఎక్విషన్ ప్రాబ్లం సాల్వ్ చేస్తే అక్కడ ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చి కట్టడానికి వారు సుముఖత వ్యక్తం చేశారు.
లేదు, పైన ముడుపులు తీసుకుని మళ్ళీ మాటలు మన దరిద్రం చూపించారు వీళ్ళు.
అది బయ అది బయట
జనం చూడగానే పిచ్చెక్కేది దానికి. ఏ చూడకుండా ఎంతకాలం ఏంటంటారు?
అది బయట అది బయ- అది బయట తీసుకుంటారు.
జనం లేకపోయినా సరే ఇరవై నిమిషాలు అయిపోయింది మా వాళ్ళు.
కాదు, ఏదో ఉన్నట్టు అలాగే నడిపించి
మైదానం అంటే చిన్న స్టేషన్ మేనేజర్ గారు రూమ్ లోకి రమ్మా.
చూస్తాను, చెప్తాను, చేస్తాను, చేస్తాను, చెప్తాను.
యూనియన్ మాట్లాడాలి.
ఢిల్లీ నుంచి మెయిన్ టీమ్ మళ్ళీ.
शून्य एक नौ मुंबई छत्रपति शिवाजी टर्मिनल।
ఇవాళ రాజమండ్రి రైల్వే స్టేషన్ సందర్శనార్థం డిఆర్ఎం గారు విజయవాడ డివిజన్కి సంబంధించి వారు, అదేవిధంగా పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మరియు రామకృష్ణారెడ్డి గారు, మేమందరం కూడా ఇవాళ స్టేషన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడికి రాకముందు దగ్గర దగ్గర ఓ రెండు గంటల పాటు డిఆర్ఎం గారితో మా యొక్క చర్చ, మేమేం ఆకాంక్షిస్తున్నాం అనే అంశాన్ని ఈ స్టేషన్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ అంశాన్ని గురించి కూలంకుషంగా వారితోటి చర్చించడం జరిగింది. ఎమ్మెల్యేలతో పాటుగా ఇద్దరు ముగ్గురు మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు వారు ప్లాన్ వేశారు, మరి మా వైపు నుండి కూడా సజెషన్స్ తీసుకోవటం జరిగింది. ఇవన్నీ క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్, ఒక వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ ఇంచుమించుగా ఆ స్థాయిలో చేయాలి అనేటువంటి సంకల్పంతో మేమందరం కూడా చర్చించుకోవటం జరిగింది. ఇది కేవలం ఏదో ఇప్పుడు లేదా ఐదు సంవత్సరాల వరకు వచ్చేటువంటి జనం ఎవరైతే ఉన్నారు, ఇప్పుడైతే ప్రతిరోజు చూసినట్లయితే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల నుండి ముప్పై మూడు వేల మంది స్టేషన్కి వస్తున్నారు అనేటువంటి అంచనా. రాబోయే కాలంలో అంటే దగ్గర దగ్గర మనం ఇంకొక నలభై యాభై సంవత్సరాల ముందు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొంభై ఐదు నుండి లక్ష మంది, తొంభై ఐదు వేల నుండి లక్ష మంది వరకు కూడా ఈ స్టేషన్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి సర్వే అంచనా. కనుక ఆ యొక్క ఫుట్ఫాల్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్టేషన్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచన, సంకల్పం మా అందరికీ ఎలా ఉందో అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, డిఆర్ఎం గారు కూడా ఉన్నటువంటి సంకల్పం అది. ఇది కేవలం ఆధునీకరణ మాత్రమే కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకి అన్ని సౌకర్యాలు, పైన ఒక ప్లాజా ఉంటుంది, ప్లాజాలో వెయిటింగ్ రూమ్ మాత్రమే కాకుండా వారికి ఏమైనా ఒక క్యాఫిటీరియా అవకాశం కూడా అక్కడ కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు వస్తాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఒకటే ఉంది వన్ టు ఫైవ్ వరకు, చివరి వరకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కానీ ఈ ప్లాజా ఏదైతే ఉందో మొత్తం ఈ చివరి నుండి పశ్చిమం దగ్గర వెస్ట్ నుండి ఈస్ట్ వరకు కూడా కనెక్టివిటీ అందించే విధంగా ఉంటుంది అనేటువంటి అంశం. అది మాత్రమే కాకుండా ఇప్పుడు మనం రాజమహేంద్రవరాన్ని కనుక చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా అటు తూర్పు వైపున ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సిటీ అంతా కూడా అక్కడ వంద ఫీట్ రోడ్డు ఉంది ఆల్రెడీ. అదేవిధంగా దానికి ప్యారలల్గా ఇంకా రెండు రోడ్లు కూడా ఉన్నాయి. హుకుంపేట సంబంధించి కూడా ఇందాక పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఇటువైపు డెవలప్మెంట్ చూసుకుంటూ మనం ఏ విధంగా అంటే సిటీ అంతా ఇటు ఉంది, ఇక మున్ముందు విస్తరణ కూడా ఇటే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్క గోదావరి ఉన్నటువంటి సందర్భంలో మనకి అటు పెరిగే అవకాశం లేదు. కనుక మనం ఇటువైపున ఫోకస్ పెడుతూ డెవలప్మెంట్ ఇటు చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా వీరు అందరితోటి అధికారులతోటి డిఎం గారు డిఆర్ఎం గారితో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ముందుగా నేను అశ్విని వైష్ణవ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే నేను వారిని ఢిల్లీలో కలిసి ఈ రకంగా మాకు సమస్యలు ఉన్నాయి, మీరు ఈ విధంగా దీన్ని కొంచెం పరిష్కరించాలి మాకు అని చెప్పినప్పుడు వారు వెంటనే స్పందించి నేను మా ఆఫీషియల్స్ కూడా చెప్తాను, మీరందరూ వెళ్ళి సందర్శించి మీకు సానుకూలంగా ఏది ఉంటుందో మీరు చూసినట్లయితే దానికి అనుగుణంగా మనం డెవలప్మెంట్ చేద్దాం, మీరందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఓకే అంటే నేను దాన్ని ఓకే చేస్తాను ప్లాన్ అని చెప్పి వారు చెప్పారు. కనుక నేను ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ డిఆర్ఎం గారికి, అదేవిధంగా వారి బృందానికి కూడా ఎవరైతే ఇక్కడికి అధికారులు వచ్చారు వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికున్న అనుమానాలు నివృత్తి చేసుకున్నారు, మాకున్న అనుమానాలు కూడా మేము నివృత్తి చేసుకున్నాం. కనుక ఒక మంచి వాతావరణంలో రాజమహేంద్రవరాన్ని అద్భుతమైనటువంటి ఒక స్టేషన్గా డెవలప్ చేసేటువంటి అవకాశం పుష్కరాలని దృష్టిలో పెట్టుకుని కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు డిఆర్ఎం గారు కూడా అదేవిధంగా కొవ్వూరులో, అనపర్తిలో రైల్వే స్టాపేజెస్ అడిగారండి. కోవిడ్కి ముందు రైల్వేస్ ఆగేటువంటి అంశాన్ని గురించి అది కూడా డిఆర్ఎం గారి దృష్టిలోకి తీసుకుని వెళ్ళాము. వారు ఖచ్చితంగా దాన్ని మేము కన్సిడర్ చేస్తాం, మేము చూస్తాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్ని కూడా వారు డెవలప్ చేస్తాం, కాకపోతే ఇది దశల వారీగా డెవలప్ అయ్యేది కాబట్టి ఇది వెంటనే డెవలప్ కాకపోయినా సెకండ్ దశలో, సెకండ్ ఫేజ్లో మనం డెవలప్ చేసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆర్ఓబి కేశవరం నుండి మనకి ఇక్కడ మన మండపేట, అది మండపేట నియోజకవర్గంలో ఉంటుంది. కానీ అక్కడ ఆర్ఓబి ఏదైతే ఉందో దాని అవసరం కూడా ఉన్నటువంటి సందర్భంలో దాని మీద కూడా మేము దృష్టి సారించి దాన్ని అయ్యే విధంగా మేము చూస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అనపర్తిలో వచ్చి జన్మభూమి హాల్ట్ ఒకటి, అదేవిధంగా పది గంటల నుండి పగలు పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల లోపు ట్రైన్స్ ఏవి లేనటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో దాన్ని కూడా మేము సానుకూలంగా
విశాఖపట్నం విశాఖపట్నం
విశాఖపట్నానికి విశాఖపట్నానికి వెళ్ళటానికి సో దాన్ని కూడా మేము సానుకూలంగా పరిష్కరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా చెప్పానండి. గేట్ ఏదైతే ఉందో అనపర్తి, అక్కడ ఆర్ఎన్బి వాళ్ళని అండ్ రైల్వే అధికారుల్ని కూడా దాన్ని ఇన్స్పెక్ట్ చేసి దాన్ని ఖచ్చితంగా చేసే దిశగా అడుగులు వేస్తామని చెప్పి వారు చెప్పారు. సో డిఆర్ఎం గారు ఇప్పుడు ఒక్క నిమిషం, డిఆర్ఎం గారిని అయిపోనివ్వండి.
మేడం, ఇప్పుడు పుష్కరాలకి
చూద్దాం చూద్దాం.
డిఆర్ ఆ అంశం కూడా డిఆర్ఎం గారితో డిస్కషన్ అయిందండి. జనవరి మా రిక్వెస్ట్ ఏంటంటే January two thousand twenty seven కల్లా అయిపోవాలి అన్నది చెప్పాను. బట్ మీరు ఒక్కసారి కనుక దృష్టి సారించినట్లయితే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎంత మందగతిన పనులు జరిగాయో మనందరికీ తెలుసు. ఇవాళ ఒకానొక సందర్భంలో డెబ్బై రెండు కిలోమీటర్లు ఒక సంవత్సరానికి రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ జరిగితే, ఇవాళ దగ్గర దగ్గర నూట పదిహేను కిలోమీటర్ల రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కనుక ఖచ్చితంగా పుష్కరాల టైంకి ఎలాగైనా సరే విత్ క్వాలిటీ వర్క్ ఈ యొక్క రైల్వే స్టేషన్ని వచ్చేటువంటి ప్రయాణికులకి వారందరికీ కూడా సౌకర్యార్థం ఖచ్చితంగా అయిపోతుందని మా అందరి విశ్వాసం కూడా.
ఒక్క సెకండ్ కూడా ఖాళీ లేకుండా ఆర్టీసీ బస్సులు వెస్ట్ సైడ్ వస్తూ ఉంటాయి. ఇట్లో సాధారణ ప్రజలు కానీ ఏ వాహనం కదలలేని పరిస్థితి. ఈసారి మీరు ప్రపోజల్ పెట్టిన దాంట్లో అది ఆ ట్రాఫిక్ని ఎట్లా అనేది
ఉన్నాయి.
ఇవన్నీ కూడా డిస్కషన్ అయిందండి.
అంటే బస్సు బే
కాకపోతే అది ఒక్క రైల్వేసే చేయరు కదా, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ వారు కావచ్చు, లేకపోతే కార్పొరేషన్ కావచ్చు, వాళ్ళందరూ కూడా వారందరి సహకారంతో వీరందరూ కూడా సంయమనంతో మాత్రమే కాకుండా మంచి కోఆర్డినేషన్ తోటి పనిచేసి ఇవన్నీ కూడా పరిష్కరిస్తారు. వాటన్నిటి మీద కూడా చర్చ జరిగింది.
మేడం, గోదావరి రైల్వే స్టేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. అక్కడే ఎక్కువ భక్తులు దిగి రేవులకి వెళ్తారు. సో అది ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ ఏదైనా ఉంది.
అంటే శాటిలైట్ స్టేషన్స్ ఖచ్చితంగా కేవలం ఇప్పుడు కాదండి, రాబోయే కాలానికి కూడా డెవలప్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాజమండ్రి ఇవాళ చాలా బిజీ స్టేషన్గా పరిణితి చెందుతున్నటువంటి సమయం కనుక ముందు అసలు మన రాజమండ్రి స్టేషన్ని అభివృద్ధి చేసుకున్న తర్వాత శాటిలైట్ స్టేషన్స్ ఎక్కడెక్కడ చేయాలి, ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి అంశం మీద తర్వాత దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది.
మేడం, ఆర్చివంతిని కూడా టూ వే లైన్ చేస్తారనేది ప్రపోజల్ పెట్టారు అనేది ఉంది మేడం. పుష్కరాలకు ఏమన్నా అందుబాటులో వచ్చేసే పరిస్థితి ఉంటుందా?
అంటే ముందు అసలు ఇవాళ జరిగినటువంటి చర్చ అంతా కూడా ఇవాళ మన రైల్వే స్టేషను, ఆ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి సౌకర్యాలు, వచ్చేటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో, భక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా వారి సౌకర్యార్థం ఏ ఏ రకంగా ఈ సదుపాయాలన్నీ కూడా అప్గ్రేడ్ చేయాలనేటువంటి అంశం మీద ఇవాళంతా కూడా చర్చ జరిగింది.
భక్తులు
అండ్ డెఫినెట్గా మనం చూస్తాం, we'll discuss it with the railway authorities.
ఒక్క నిమిషం.
అట్లాగే.
రైల్వే అధికారులతో పాటు కార్పొరేషను, ఆర్అండ్బి వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక కోఆర్డినేషన్ తోటి ఇవాళ మీటింగ్ జరిగిందండి. కనుక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో సైలోస్లో కాకుండా అందరూ కోఆర్డినేటెడ్గా ఇక్కడ ఆలోచించి చర్చించుకుని ఉన్నటువంటి సమస్యలు వెంటనే ఒకరికొకరు తెలియజేసుకుంటూ వాటిని పరిష్కరించుకునే దిశగా ఇవాళ అడుగులు ముందుకు వేస్తున్నాం. కనుక ఖచ్చితంగా ఇది బాగా జరుగుతుందనేది నా విశ్వాసం.
Madam road cum madam road cum railway bridge ఇప్పుడు తాత్కాలిక మరమ్మతులు చేస్తారు మేడం. అది శాశ్వత అభివృద్ధి చేయాలని ఎప్పటి నుంచో దాని మధ్య.
డిఆర్ఎం గారు.
ఇవాళ మంచి కోఆర్డినేషన్ తోటి ఇవాళ మీటింగ్ జరిగింది. కార్పొరేషన్ వాళ్ళు ఉన్నారు, ఆర్అండ్బి వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా అక్కడ అవైలబుల్గా ఉండి ఏమన్నా మాకు అనుమానాలు వస్తే వారు నివృత్తి చేశారు. డిఆర్ఎం వారి గారి వారికి కూడా ఏమన్నా అనుమానాలు ఉంటే.
Se Bhubaneswar को जाने वाली one seven six four four.
From Kakinada.
ద్వితీయ bogie ముందు భాగంలో కలవు. ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగులో కలవు. తర్వాత D eleven to D one, M two M one, C one L Janmabhoomi express లో.
Uh, today we discussed about the redevelopment of uh, Rajahmundry stations, and uh, we had already made a plan, and uh, we got very good insights from this honorable uh, member of parliament and uh, member of legislative assembly. In fact, uh, our entire focus was initially on the west side of the city, whereas madam has told us to look at the east and uh, plan accordingly. So we are go- now going to make some changes in our existing plans. Uh, we are going to develop more facilities on the eastern side. Uh, we are uh, we, we have been given uh, assurances by Honorable M L A and the corporation that some uh, roads will be uh, given in front of the east side. So based on that, we will further develop the east side. Uh, as the city is uh, developing towards the east, so it is all the more necessary that uh, the facilities are developed uh, towards the eastern side of the Rajahmundry station. Uh, today we discussed at length uh, what kind of world-class facilities our Honorable uh, Prime Minister Shri Narendra Modi ji has conceived the idea of redevelopment of the stations and Amrit Bharat stations, and our uh, Honorable Railway Minister Shri Ashwini Vaishnav ji is going uh, on implementation of this station at a very fast uh, pace. So, uh, in view of that, uh, Madam has already met our Honorable uh, Railway Minister Ashwini Vaishnav ji, and she had discussed her concern, and uh, based on that today uh, we had done a foot survey. We have walked along the both the ends of the station, saw at the both the ends of the station, and now uh, some uh, good decisions have been taken. So accordingly we will be working on those, and uh, we will be trying to make uh, some changes, and uh, we are going to make a very world-class uh, station, as Madam has already told all of you. Thank you. Road cum rail bridge, we have uh, requested uh, the corporation to uh, avoid uh, high, heavy axle load vehicles on the uh, road bridge.
Uh, since it's a very old uh, rail cum road bridge and uh, the life is now only ten to fifteen years life is remaining. So regular maintenance is, we are doing it, but for the top surface of the bridge, uh, heavy axle uh, vehicles and for the even the stability of the bridge, that vehicles we have told the uh, corporation to uh, stop those vehicles on that bridge. See, in future, uh, uh, corporation will have to come up with some idea for their uh, own road bridges, because railway will be coming up with their railway bridges uh, at a different alignment. We are planning the third and fourth line, maybe that will come up at another alignment. Plus, on our existing bridge, we already have one uh, bridge length available. So that we will be utilizing for uh, this bridge wherever we will. So one way line is available, already available, ma'am, that we can start any time.
One way line.
మరియు ఆరు జనరల్ బోగీలు ముందు భాగంలో కలవు. ప్లాట్ఫామ్ నెంబర్ నైన్లో వస్తున్న జన్మభూమి ఎక్స్ప్రెస్ ను.
धन्यवाद. May I have your attention? One, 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 nine, five, two, five, seven, Shivaji Terminus, Bhubaneswar.